Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? ఈ వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓల్డ్ సాంప్రదాయం అన్నా, పద్ధతులన్నా, అసలు ఓల్డ్ జనరేషన్ అన్నా నాకైతే చాలా చాలా ఇష్టం అండి. అందుకే ఎప్పుడూ ముగ్గులు వేయడం, బొట్లు పెట్టడం, పూజలు చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. అలా పూజలు చేసినప్పుడు, దీపాలు పెట్టినప్పుడు కొంచెం మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడటానికి కొంచెం పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, బెల్ యాక్టివేషన్ చేసుకోవాలి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye bye.